వద్దు, తలుపు తీయద్దు.
చిరంజీవి లేడా?
పనిలో ఉన్నాడు.
బ్యాంక్ లో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పాను. చిరంజీవి!
అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడే.
చిచి, ఏమిటిది? ఎవరు అమ్మాయి?
పేరు హేమామాలిని, వయసు ఇప్పుడే 22 వెళ్ళి 21 వచ్చింది. ఊరు రాజమండ్రి, మాంచి కులం. పూటకి 250, గ్రూప్ టికెట్కి రిబేటు ఖాయం.
చిచి, ఇవన్నీ ఎవరు అడిగారు నిన్ను?
నువ్వే కదా అడిగావు. 4 గంటల నుంచి ఇక్కడే కూర్చున్నాను. ఈ టేబుల్ గుడ్డని లుంగీలా కట్టుకున్నాను. ఇది నీకు చాలదు, గుమ్మం గుడ్డ కట్టుకో.
సిగ్గు లేకుండా ఏడుస్తున్నావే, ఈ తప్పని అతనితో చెప్పచ్చు కదా.
ఎలా చెప్తాను? తర్వాత నేను వెళ్ళాలి. హోల్సేల్ గా మాట్లాడుకున్నాం. నువ్వు కూడా మాతో కలిసేవనుకో, ఇంకొంచెం రిబేట్ ఇవ్వమని బేరం ఆడొచ్చు.
ఇది ఇల్లా లాడ్జా? అందరు కలిసి నాకు పిచ్చెక్కించాలని చూస్తున్నారా?
చంటి, చంటి, ఏమైందిరా?
మీ అల్లుడు గారు.
అల్లుడు గారికి ఏమైంది?
తిరుపతి.
తిరుపతికి ఏమైంది?
తిరుపతి నుంచి లగ్గెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు.
సంతోషించవలసిన విషయాన్ని ఏడుస్తూ చెప్తారా?
మరి చెప్పకుండా వచ్చేస్తున్నాడు కదా.
సంతోషించాలే, ఎదురు తీసుకురా.
అలాగే.
నిన్ను చూడటానికి అతను వస్తుంటే అలా ఏడుస్తావేమిటి?
తను తనతో తీసుకెళ్ళిపోతాడు నాన్న.
నోర్మై నోర్మై, లోపలికి కాఫీ తీసుకురా. ఇదిగో, అతను కాఫీ చాలా బాగుందంటాడు, మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా? అతను ఏది బాగుందన్నా మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా?
ఆర్ని, మీరు రానని ఉత్తరం రాసినప్పుడే నాకు తెలుసండి మీరు వచ్చేస్తారని.
అయ్యో చట్టబ్బాయి, నా పరువు తీయద్దు.
రండి రండి, కూర్చోండి.
నమస్కారం అండి. బాగున్నారా?
ఒకసారి మా ఇంటికి వచ్చారు గుర్తుందా? మా గేదె సూడవటానికి ఇండేసి ఇచ్చారు. అది సూడదవలేదు గాని గొడ్డుదైపోయింది.
తాతయ్య గారు ఎవరనుకుని మాట్లాడుతోంది?
సరే, నీకేమైనా మతి ఉందిటే? మన ఇంటి అల్లుడు ఉద్యోగం పోయిందిట, ఇక్కడే ఉంటానంటున్నాడు. సరే అన్నా.
నాన్న, అమ్మా, అదో అల్లుడు గారు వచ్చేసారు, కాఫీ తీసుకొచ్చివమ్మా.
కాఫీ నా కోసమేనా? ఎలా ఉన్నావు? నీకోసం తిరుపతి నుంచి లడ్లు తీసుకొచ్చాను.
గుండు కొట్టించుకోలేదా?
ఇది బాలేదా?
తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ గుండు కొట్టించుకుంటారే. కాఫీ బాగుందా?
నువ్వే పెట్టావా?
నేను అడగకుండా నువ్వే చెప్పేశావేంటి?
చూడు పొద్దు, నేను నీకోసం వచ్చాను. రాత్రి ఇక్కడే పడుకోమంటావా?
ఎందుకు?
మీ ఇల్లు బాగుంది, ఇక్కడే పడుకుందామని.
ఇల్లు బాగుందా? అయితే నేనే స్వయంగా కట్టాను.
వెంకటేష్ బాబా, ప్రయాణం ఎప్పుడే?
చంటి చంటి, అతను పొద్దున్నే కదరా వచ్చింది.
అది కాదు మామయ్య, రాత్రికి బస్ లేదు కదా, మరి టాక్సీ కావాలంటే టౌన్కి వెళ్ళి చెప్పాలి.
ఈ రాత్రి కొండి రేపు పొద్దునే వెళ్ళిపోతాను.
సినిమాకి ఏమైనా ప్రయాణం ఉందా?
నాకు నైట్ షో అలవాట్లేదు.
షో
ఇంకా ముక్కలే చూడలేదు.
నాన్న, నాది మళ్ళీ కౌంట్.
పద్మ పనిలో ఉందండి.
పడుకునుంది. ఇవాళకి మాటలు మాత్రమే బాబు.
అసలు నీకు బుద్ధుందా? రాగానే చెప్పచ్చు కదా. ఇంత కష్టపడి వచ్చింది నీ చాపా చెంబు చూడటానికా?
ఎందుకలా తిడుతున్నావు?
అసలు నేను కొట్టాలి. ఎన్ని కళ్ళు కనొచ్చాను.
నాతో మాట్లాడడానికి వచ్చావా?
నువ్వు పెద్ద కవివి, నీ దగ్గర మాట్లాడి నేర్చుకోవాలి.
ఎందుకు కొడుతున్నావు? సారా తాగొచ్చావా?
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
నేను తాగానా? నేను తాగానంటావా?
అన్నను వదిలే.
తాగానంటావా?
అన్నను.
నిన్ను
అన్నను. మళ్ళీ అంటాను, నువ్వు తాగుబోతు తాగుబోతు తాగుబోతు.
నన్ను తాగుబోతుంటావా?
వద్దు.
నిన్ను వదిలిపెట్టను.
వద్దు.
చెప్పా.
వద్దు.
చెప్పా.
వద్దురా ఒరే వెంకటేశ్వర్లు.
నన్ను పేరు పెట్టి పిలుస్తావా? నన్ను పేరు పెట్టి పిలుస్తావా?
ఇంత రాత్రిపూట బస్సులే ఉండవు బాబు.
నాకు అర్జెంటు పనుంది, లారీ అయినా పట్టుకుని వెళ్ళిపోతాను.
చంటి చంటి.
వెంకటేష్ బాబు, వెంకటేష్ బాబు, నా మాటిని బాబు.
చట్టపాయ్, ఇంకొకసారి నాకు ఈ గేట్లో ఎదురొచ్చావో నిన్నేం చేస్తానో తెలీదు. ఇంతకన్నా డార్క్ కలర్స్ ఏం లేవా?
ఇవి చూడండి.
ఎందుకలా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు?
చూసి చాలా రోజులైంది కదా, మర్చిపోయింటావని.
ఈ ఊళ్ళో ఉద్యోగమా?
అవును. ఎలా ఉన్నావు?
చూస్తున్నావుగా.
పెళ్ళిందా?
No, I'm care free bird. నీకు?
No, I'm also care free free bird.
Oh wonderful. ఒకసారి మా ఇంటికి రా.
Oh sure.
నీ అడ్రస్ ఇవ్వలేదే.
నేనే వస్తాను కదా.
Okay bye.
Bye.
Venkatesulu, ఏ వెంకటేశులు, ఎంత పొద్దు ఎక్కినా ఇంకా నిద్రేంద్రా?
కళ్ళు కూడా వచ్చి నన్ను నిద్రపాటు చేస్తున్నారు.
ఏ సన్నాసే, వెంకటేశులు, తలుపు తెరవరా, తలుపు తెరవరా సన్నాసే.
వస్తున్నా. రండి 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 రండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఏ నీ పర్మిషన్ తీసుకునే రావాలా? రేయ్ సన్నాసే, అసలు నేను తలుసుకోకపోతే నువ్వు పుట్టుండోటివే కాదు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఇక్కడ కూడా మీ అరుపులు? ఊరుకోండి. ఏం లేదు బాబు, పక్కూర్లో పెళ్లికని వచ్చాం. నిన్ను చూసి చాలా రోజులైంది కదా, చూసిపోదామని ఇలా వచ్చాం.
నానా నానా, కూర్చొని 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 మీరు కూర్చోండి నానా.
ఊరి ఆగరా, ఏంట్రా ఇట్టా దొత్తావు?
ఏం లేదు, మీరు కూర్చోవడం చూసి చాలా రోజులైంది కదా. చిరంజీవి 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 లేరా లేరా, అమ్మా నాన్న వచ్చారా?
మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకుందా? అవునరా, మా నాన్న పోయి చాలా రోజులైంది.
మీ అమ్మా నాన్న కాదురా, మా అమ్మా నాన్న.
డార్లింగ్ డార్లింగ్,
ప్లీజ్ మీరన్నా వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, దీని సంగతి నేను చూసుకుంటాను.
ఒరే అలాగే మాట్లాడతాను కానీ పని అయిన తర్వాత నువ్వు డబ్బులు ఇవ్వకు, ముగ్గురికి కలిపి రిబేట్ నేను మాట్లాడతాను.
బాబు, ఇల్లు చాలా బాగుంది.
బాగుంటుంది బాగుంటుంది.
ఏ వెంకటేష్, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బ్యాడ్ గా ఉంది. అమ్మా నువ్వు ఆ రూమ్ చూడాలి కదా. రా చచ్చాను, సెటిల్ అయిపోయావా?
ఉండరా. ఏంటిలా సన్నబడిపోయావు?
లేదే.
అసలు తిండి తినడం లేదా?
తింటురానే తింటురా.
చూడు నీ చెయ్యి ఎలా ఉందో, ఆడపిల్ల చెయ్యిలా ఉంది. అవును, నీకు పెళ్ళైన సంగతి మర్చిపోయావా?
లేదమ్మా, మర్చిపోలేదు.
సార్ ఇంకా పళ్ళు కూడా తోమలేదు, మొహం కడుక్కొని వస్తాం సార్.
ఇదిగా పాసిమొహంతో పేకాడితే కలిసి వస్తున్నాయా? ఆడాడు.
అబ్బా, ప్రకృతి పిలుస్తోంది సార్.
నువ్వెక్కడికి? కూర్చా. పెళ్ళి ఎన్నాళ్ళైందయ్యా?
మాకా
ఇంకా శోభనం కూడా కాలేదు.
రాత్రి అయింది సార్.
వాడు నన్ను అడుగుతున్నారయ్యా.
ఓహో, మీకింకా శోభనం కాలేదా?
మీ అబ్బాయి మోసం చేశాడు అంటున్నారు.
వాళ్ళతో అన్ని చెప్పేస్తున్నట్టున్నాడే. అమ్మా ఇప్పుడే వస్తానుండు.
ఒరేయ్, నీ చెయ్యి ఇక్కడ వదిలేసి వెళ్తున్నావేరా?
పర్వాలేదమ్మా, స్పారింగ్ ఒకటి ఉంది. అమ్మా నువ్వు ఇటా చెప్తాను.
ఏమైందిరా నీకు? ఏమిటి కంగారు?
నువ్వు ఇలా కూర్చో. మర్యాదగా దాన్ని దొడ్డుతో పంపించేయండి.
ఈ సుత్తి కన్నా అదే మేలు.
అరే రే రే, ఆ పొట్టుని పట్టుకోరా, 40 రూపాయలు అప్పు పెట్టాడు.
నేను ఇస్తానులే నాన్న. చూడమ్మా, ఈ ఊళ్ళో ఇల్లు దొరకదు, దొరికిన ఏదో ఒక ప్రాబ్లం, కరెంట్ ఉండదు, దొంగల భయం. ఇల్లుండి కూడా మా మేనేజర్ ఇక్కడే పడుకుంటాడు.
రే సన్నాసి, మేనేజర్ భార్య కూడా ఇక్కడే పడుకుంటుందా?
ఎందుకు పడుకోదు, పడుకుంటుంది.
అయితే ఉండి ఆవిడని అడుగుతాను. నమస్కారం అమ్మా, మేనేజర్ గారి భార్య గారు కదా?
అవునండి.
నేను వెంకటేశ్వర తండ్రి గారిని అమ్మా. మీతో ఒక్క నిమిషం.
నిమిషమో గంటో ఫుల్ నైట్ వచ్చి మా మావయ్యతో మాట్లాడండి.
తప్పమ్మా, అలా అనకూడదు. చూడమ్మా, మా సన్నాసి కాపురం పెట్టనని మొర ఇస్తున్నాడు.
కాపురం పెట్టడం నా వల్ల కాదు, మా ఇంట్లో ఒప్పుకోరు. కావాలంటే ఒక రోజు రెండు రోజులైతే పర్వాలేదు. ఇదిగో, ఇది వాళ్ళకి ఇవ్వండి.
ఇదేంటి ఇది? మేనేజర్ భార్య కూడా కాపురం పెట్టడానికి ఒప్పుకోనట్టుదేంటి?
నేను చెప్పాను కదా నాన్న నీకు. ఏమిచ్చింది నాన్న?
చిల్లరై ఉంటుంది.
ఏ తండ్రి ఏ కొడుకు ఇవ్వకూడదు ఇచ్చింది.
ఏంటి ఆగా? నడు నడు. ఏంటి అప్రదర్శన?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద గోవిందా గోవిందా.
వెంకటేష్,
చచ్చాను.
ఏమిటి శివుడి గుళ్ళోకొచ్చి గోవిందా గోవిందా అంటున్నావు?
శివుడు కూడా భక్తిలో ఏ గుడ కూడా మర్చిపోయాను.
అవును, మా ఇంటికి వస్తానన్నావు కదా.
ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం వల్ల.
కాలేజీలో నా వెనకే తిరిగావు, నా కోసం హాస్టల్ గోడలు దూకావు. అప్పుడు లేని భయం ఇప్పుడొచ్చిందా? ఈరోజు తప్పకుండా లంచ్కి వస్తున్నావు.
దుబాయ్ సంబంధం అని మురిసిపోయి పెళ్లి చేసుకుంది. అక్కడ తన భర్త వేరే అమ్మాయిని ముందే పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాడని తెలిసి ఊరేసుకుంది పాపం కృష్ణవేణి.
నాన్న, నేను వెళ్ళిపోతాను నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికమ్మా?
నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. కృష్ణ వెళ్ళాక నేను చావను. నేనేం తప్పు చేశాను? నన్ను వెంటనే పంపించు నాన్న.
అలాగేనమ్మా, మంచి రోజు చూసి.
వద్దు, మంచి రోజు ఏమొద్దు. నేను వెంటనే వెళ్ళకపోతే ఆయన వేరే పెళ్లి చేసుకుంటాను నాన్న. నేను ఈ రోజు వెళ్తాను, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.